కూడుకుంటున్నాము అని అంటే ప్రియులారా, అపోస్తల కార్యముల గ్రంథం 20వ అధ్యాయము 28వ 20వ అధ్యాయం 7వ వచనం సార్. 20వ అధ్యాయం, అది అపోస్తల కార్యగ్రంథం 20వ అధ్యాయము 7వ వచనం.
ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు.
ఎందుకు కూడుకున్నారు ఆదివారం నాడు? కూడుకుంది. ఆదివారం నాడు ఎందుకు కూడుకున్నారు? రొట్టె విరుచుటకు కూడుకున్నారు. ఆదివారం కూడుకున్నాము కాబట్టి రొట్టె విరిచమంటలా. ఆదివారం కూడుకున్నాం కాబట్టి రొట్టె విరిచమంటలా. రొట్టె విరవడానికే అది కూడుకోవడానికి అలాగా ప్రధానమైన కారణం రొట్టె విరుచుటకు. అంటే రొట్టె విరవటం అనగా ప్రభు యొక్క శరీరము, ప్రభు యొక్క రక్తము తిని త్రాగుటకు కూడుకున్నాం. అందుకే ఆదివారం నాడు మరి వర్షం వచ్చినా, ఎండ వచ్చినా, తుఫాన్ వచ్చినా, ఏది వచ్చినా మనము మానకుండా ఎందుకు కూడుకున్నా ప్రభువు యొక్క శరీరాన్ని భుజించాలి, ప్రభువు రక్తం త్రాగాలి. ద్వారా విధించబడిన విధి సంఘానికి అది తూచా తప్పకుండా ఆదిమ సంఘము చేసింది. మరి ఆ తర్వాత ఆ తరం గతించిపోయిన తర్వాత ఆ విధి ఆచారం అనేది పోయింది. తర్వాత రకరకాలైనటువంటి సిద్ధాంతాలు ప్రవేశించాయి. ప్రియులారా, మళ్ళా ఎక్కడి నుంచి అయితే మనము ఏ అంతస్తులో నుంచి అయితే మనం పడిపోయామో మళ్ళా ఆ అంతస్తులోనికి వెళ్ళాలనేదే దేవుని చిత్తం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క చిత్తం. వాళ్ళు ఏ అంతస్తులో ఉన్నారు, ఆ అంతస్తు కార్యం చేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు మనం అపోస్తల కార్యం 20 బోధ ఎందును, సహవాసముందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి.
సహవాసముందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును, ఎడతెగక ఉండిరి.
వీరు అంటే ఆ దినమందే ఇంచుమించు 3000 మంది చేర్చబడ్డారు బాప్తిస్మం పొంది. 41వ వచనం, అపోస్తల కార్యగ్రంథము 2వ అధ్యాయం 41వ వచనం.
కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు,
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్మం పొందిరి.
బాప్తిస్మము పొందిరి. ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి.
ఆ దినమందు పేతురు యొక్క సందేశాన్ని విని అంగీకరించి బాప్తిస్మం పొంది ఆ దినమందే ఆ రోజే 3000 మంది సంఘములో చేర్చబడ్డారు. ఈ చేర్చబడిన వారే 42లో వచ్చి వీరు అంటే రొట్టె విరుచుట
ప్రార్థన చేయుట యందు,
నాలుగవది ప్రార్థన చేయలేదు. నాలుగు సంగతులు, నాలుగు విషయాలు వీళ్ళు ఎడతెగకుండా ఉన్నారు, ఎడతెగకుండా ఉన్నారు. ఇప్పుడు ఈ రెండింటిని కలపండి. ఏంటి?
అపోస్తల కార్యము 20 అధ్యాయం 7వ వచనం, ఆదివారమున రొట్టె విరుచుటకు కూడినప్పుడు అన్నారు. అంటే ఆదివారం నాడు ఎందుకు? రొట్టె విరవడానికి కూడుకున్నారు. అపోస్తల కార్యం 2:42 ప్రకారం ఎడతెగకుండా కూడుకున్నారు.
కూడుకున్నారు.
అంటే రొట్టె విరిచి వారం నాడు, ఆదివారం నాడు 7 రోజులు ఉన్నప్పుడు 7 రోజుల్లో అన్ని వారాలు ఉన్నాయి. 7 రోజులు అంటే ఏంటి? ఆదివారం నుంచి శనివారం వరకు మొత్తం 7 రోజులు వస్తాయి. 7 రోజులు ఉన్నప్పుడు 7 రోజుల్లో ప్రార్థన లేకుండా ఉన్నాడంటవా పౌలు? పౌలన్న 7 రోజులు ఉన్నాడు అక్కడ త్రోయలో. అన్ని మిగతా రోజులన్నీ ఖాళీగా. పౌలు ఎక్కడ ఉంటే అక్కడ ప్రార్థనా కూటం ఉంటుంది. పౌలు వాక్య సేవకుడు అని. అంటే మిగతా రోజుల్లో కూడా వాళ్ళు కూడుకున్నారు. కానీ
ఓరి ఓరి ఇచ్చకూడదు. తలుపేలా చూడు గడి.
మరి మిగతా రోజుల్లో మీరు ఎందుకు వెళ్ళట్లేదంటే ఆరాధించడానికి ఆదివారం నాడే ఎందుకు వెళ్తున్నారు? అసలు ఆదిమ అపోస్తులు ఏం చేశారు అంటే ఆదివారం నాడు యేసు.